సోషల్ మీడియాలో ఒక అమ్మాయికి సంబంధించినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతా ఉంది. ఆ అమ్మాయి సెల్ఫీ తీసుకొని సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ ఇప్పుడు చాలా పేజెస్లో నేను చూశాను. ఆమె మాట్లాడిన మాటలు విని నిజంగా బాధేసింది. నాకైతే ఒకటి ఆలోచన వేసింది, మన ఇంట్లో మన అక్కో చెల్లో లేకపోతే మన వాళ్ళని ఎవరైనా నడి రోడ్డులో అలా చేస్తే మనం ఎంత రగిలిపోతాం, ఎంత బాధపడతాం. మన వాళ్ళ మీదకి ఎవడైనా చెయ్యేసినా కానీ మన ఇంట్లో ఆడవాళ్ళ పైన మనం ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతాం. కానీ ఆ మహిళ పైన ఎవడో దారిని పోయేవాడు కొట్టినా కూడా, లేకపోతే బండబూతులు తిట్టినా కూడా దారిని పోయేవాళ్ళు కనీసం పట్టించుకోపోగా ఎవడో ఒకడు వచ్చంట, మీ రిలేటివ్ అనుకున్నాను, మీ హస్బెండ్ అనుకున్నానంట. ఇంకా బాధ పెట్టాం. వాడిని చూస్తేనేమో చింపాంజీ గాల్లాగా ఉన్నాడు వాడు, జుట్టు పోలుగాల్లాగా. నిజంగా లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, పోలీసు వారు ఎలా పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆ మహిళ జగ జగదాంబ సెంటర్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో ఆమె ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి జగదాంబ సెంటర్లో ప్రభాస్ సినిమా ఆడుతున్న థియేటర్ దగ్గర ఆగి ఆ పోస్టర్ని క్లిక్ చేసుకునే క్రమంలో ఎవడో ఒకడు దారిని పోయేవాడు ఆ మహిళను చూసి బండబూతులు తిడుతూ అక్కడి నుంచే వచ్చి చెంప మీద చెల్లని కొడితే వెంటనే కళ్ళజోడు కింద పడిపోయి ఆ కళ్ళజోడు కూడా ఇరిగితే ఆ తర్వాత ఆ మహిళని బండబూతులు తిట్టాడు వాడు. అమ్మ నా బూతులు తిట్టినా కూడా కళ్ళమ్మ నీళ్లు బాధపడుతూ ఏం చేయలేని నిస్సాయ స్థితిలో దిశ పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే సంబంధిత అధికారి వెంటనే వచ్చాడు. ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడటం ఇష్టం లేకపోయినా గుర్తు చేయాలి కాబట్టి ఎవరైనా కానీ ఏ మహిళ అయినా ఇబ్బందుల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ అని ఒకటి తెచ్చారు, ఆ ఎస్ఓఎస్ ఆ ఎస్ఓఎస్ బటన్ అనేది. మరి వీళ్ళు ఈ గవర్నమెంట్లో వాళ్ళు దిశ యాప్ ఏం పేరు పెట్టి నడుపుతున్నారో నాకైతే ఐడియా లేదు, అసలు నడుపుతున్నారో లేదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దిశ యాప్ ద్వారా కాపాడినటువంటి కేసెస్ ఏం బహిరంగంగా నాకైతే ఎక్కడ కనపడలా. ఆ దిశ యాప్ అనేది ఒకటి ఉంటుంది. మేబీ స్టేషన్ పోలీస్ స్టేషన్ నడుస్తుంది కాబట్టి దిశ యాప్ అనేది ఖచ్చితంగా మహిళలందరూ వాడండి దయచేసి. ఎందుకంటే ఆ యాప్ మీకు శ్రీరామ లక్ష రక్ష లాంటిది. ఇటువంటి ఘటనలు ఏది జరిగినా ఎస్ఓఎస్ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా సంబంధిత డిపార్ట్మెంట్ పోలీస్ అధికారులు వెంటనే ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తారు. ఇది మహిళల రక్షణ కోసం తీసుకొచ్చిన యాప్. ఈ మహిళ దిశ పోలీస్ స్టేషన్ ఫోన్ చేయగానే వెంటనే పోలీస్ అధికారి వచ్చి ఆ మహిళని కాపాడుతూ ఆ మహిళ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన పాయింట్ ఒకటే, ఈ మహిళలు కొట్టేంత ధైర్యం మనుషులకు ఎలా వచ్చింది, ఇలా ఈ ఎదవలకు ఎలా వచ్చింది, బండబూతులు తిట్టే అనే ధైర్యం ఎలా ఇచ్చారు? నడి రోడ్డులో మహిళలకు ఉన్న స్వేచ్ఛ ఏంటి?
ఇక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వంగలపూడి అనిత గారు, నారా లోకేష్ గారు, మీరందరూ పెద్ద పెద్ద డైలాగులు చెప్తా ఉంటారు కదా. పవన్ కళ్యాణ్ గారు అయితే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా, ఇంక మోకాలు దండేస్తా, ఆ ఏళ్ళు అరగదీస్తా అని చెప్పి మమ్మల్ని అంటారు. కానీ ముందు ఏళ్ళని ఏళ్ళు అరగదీసి ఏళ్ళని ముందు బండబూతులు తిట్టి ముందు వాళ్ళని కొరికేయండి, పిసికేయండి, నరికేయండి. వాళ్ళని ఏం చేయరు. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీని ఎలా భూస్థాపితం చేయాలి, ఏ ఆలోచనలు మీకు. మేకను కోళ్ళను కోస్తే కేసులు పెట్టిన వాళ్ళు మరి ఇటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? మేకల కోళ్ళని కోస్తే నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోయి పరువు తీసి వాళ్ళని వేధించాలనే ఆలోచనతోటి మీరు పోలీస్ వ్యవస్థ అంతా పనిచేస్తుంటే ఇటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఆ మహిళకి రక్షణ ఎవరు? మన ఇంట్లో జరిగితే ప్రతి ఇంటిలో ప్రతి ఇంట్లో ఆడబిడ్డ లేని ఇల్లు అంటూ లేదు. ఆ ప్రతి ఆడబిడ్డకి రక్షణగా ఉండాల్సింది ముందు మనం. మన మనలాంటి వాళ్ళు సమాజంలో కొంతమంది ఏదైతే రక్షణగా మనం ఉండాల్సింది పోయి అటువంటి వాళ్ళని చూస్తూ ఉంటూ అటు వెళ్ళిపోయి వాడెవడో వచ్చి మీ రిలేటివ్ అన్నాడంట. ఇంకా బాధ, కొట్టింది బూతులు తిట్టింది దానికంటే ఇది ఈ మాట ఇంకా బాధ. నిజంగా పోలీసు వారు వంగలపూడి అనిత గారు లేదా చంద్రబాబు నాయుడు గారు అదే ఆఖరి గంట అదే ఆఖరి గంట అంటే ఏంటి ఆఖరి గంట ఏంది? దిశ పోలీస్ స్టేషన్లో దిశ చట్టాన్ని తగలబెట్టారు మీరు. ఆ దిశని ఇంకా పటిష్టం చేయండి. ఆ దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లో దిశ చట్టం అనేది పూర్తి స్థాయిలో ఇంకా బలం చేయండి. ఇంకా మీరు అదనంగా ఇంకా ఏమైనా పాయింట్స్ యాడ్ చేయండి. ఈ వేధింపులు ఇవన్నీ నిజంగా బాధ కలుగుతూ ఉంటారు. మీరు చెప్పే డైలాగ్, మీరు చేసే పనులు. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నారు, ముగ్గురు పట్టుకొని రారు. సుగాలి ప్రీతి తల్లికి న్యాయం అంటారు, ఏమీ లేదు. మీ ప్రభుత్వం చూస్తుంటే అంతిమంగా మాటలేం కోటలు దాటితే చేతులేం గడప దాటం, చేతులు గడప దాటం. అంత దారుణంగా నడుపుతా ఉన్నారు. ఆ మహిళ వీడియోని ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి, మీరు చాలా మంది బాధపడతారు. ఆ మహిళ అడిగిన ప్రతి పాయింట్ నిజంగా బాధేసిద్ది.
హాయ్ ఎవ్రీవన్. నార్మల్గా అమ్మాయిలకి ఏమైనా అవుతే నేను కొంచెం ఎక్కువగా రియాక్ట్ అవుతుంటాను, ఫెమినిజం అనో ఉమెనిజం అనో ఏదో ఒకటి. బట్ ఇవాళ నాకే అవుతుందని చెప్పి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేనేం ఏం చేయలేదు కూడా. I I'm just walking from Jagadamba Junction to my office, P S C. It's located in Jagadamba Junction. వస్తుంటే ఆ, అక్కడ రాజాసాబ్ పోస్టర్ ఉందన్నమాట జగదాంబ థియేటర్ దగ్గర. నేను ప్రభాస్ ఫ్యాన్ యాజ్ యూజువల్గా కాబట్టి అది పిక్చర్ క్లిక్ చేస్తున్నాను. అప్పుడు ఒక అతను మాల వేసుకొని గ్రీన్ కలర్ డ్రెస్, మరి అదే మాలో కూడా నాకు తెలీదు, అతను వచ్చి చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. నేనేమనుకున్నాను, అక్కడ ఆటో వాళ్ళు ఎవరో ఉండుంటారు, వాళ్ళ మీద అరుస్తున్నాడేమో అనుకుని నేను పెద్ద పట్టించుకోలేదు. ఓకే, నా పని అయిపోయింది. నేను రోడ్ క్రాస్ చేసుకొని అటు చర్చ్ వైపు మా నడుచుకుంటూ వెళ్తున్నాను. అతను సడన్ గా వచ్చి వెనక నుంచి ఇక్కడ చాలా గట్టిగా స్లాప్ చేశాడు. చేసేసి బూతులు, అసలు అలాంటి బూతుల్ని మనం వినుండం కూడా. అలాంటి బూతులు తిట్టేసి నన్ను, నా స్పెక్స్ అక్కడ పడిపోయి విరిగిపోయాయి. ఇది నేను సెట్ చేశాను ఇలాగా. అక్కడ చాలా గట్టి కొట్టాడు అనమాట. ఫేస్ అంతా చాలా రెడ్ అయిపోయింది. అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా. ఏ- నాకు రీజన్ కూడా తెలియట్లేదు అతను నన్ను ఎందుకు కొట్టాడు ఏంటి అని. కొట్టి బూతులు తిట్టి ఆయన వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు, జగదాంబ జంక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, అండ్ ఇది సంక్రాంతి సీజన్, షాపింగ్, జనాలు ఫుల్ ఉన్నారు. ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వలేదు, not even one person. అక్కడ అందరూ అదేదో సినిమా చూస్తున్నట్టు చూసి, ఇంకొక పెద్ద మనిషి వచ్చేమో, మీకు తెలిసిన వాళ్ళు కాదా, మీ హస్బెండ్ కాదా అంటున్నారు. నేను ఇక్కడ మీకు అతని ఫోటో చూపిస్తాను. అతను నాకు రిలేటెడ్ లాగా అనిపిస్తున్నాడా అనేది నాకు అసలు అర్థం కాలేదు. I was clueless. అసలు ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏం మాట్లాడాలి, నాకు అసలు ఏం అర్థం కాలేదు. I called my people at my office, they came and took me. ఆ తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళ వెళ్ళాము. కాల్ చేస్తాను, ఆ, అక్కడ దిశ పోలీస్ స్టేషన్ కాల్ చేస్తే అతను వచ్చారు. P Srinivas sir responded very well. అతను వెళ్ళి చెక్ చేశారు కూడా, అక్కడ ఎవరైనా దొరుకుతారో. వాడు దొరకడు, ఎందుకంటే అక్కడ ఆటో స్టాండ్లో కొంతమందిని అడిగితే అతనేమో ఆ, పిచ్చోడు, లేదంటే శ్మశానంలో ఉంటాడు, what ever, అతను ఏదైనా కొన్నాయి. అలాగ కొట్టడానికి అసలు లేదు. అతను నన్ను కొట్టడానికి లేదు, నన్ను నా మీద అలా నోరేసుకొని పడిపోవడానికి లేదు. ఎవడో రోడ్డు మీద పోయేవాడు. ఇప్పుడు పొరపాటున అక్కడ తన ఏదో కత్తో ఏదో పట్టుకొని వచ్చి నన్ను పొడి చేసినా కూడా జనాలు అలానే ఉండిపోతారా? మీ ఇంట్లో వాళ్ళకైతే ఇలానే వదిలేస్తారా? అండ్ ఈ వీడియో ఏదో నేను పబ్లిసిటీ స్టంట్ కోసమో లేదా ఏ, కొంచెం సింపతి కోసమో ఇదేం కాదండి. అమ్మాయిలు, వర్క్ చేసే అమ్మాయిలు ఎంతో దూరాలు వెళ్తారు, ఎంతో దూరం నుంచి వస్తారు. We don't have people with us, we have to travel alone. అమ్మాయిలు వాళ్ళ కోసం మీరు ఏం చేయొద్దు, just take stand.